కందుకూరు టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే ఇంటర్వ్యూ నాగేశ్వరరావు తనపై జరుగుతున్న రియల్ ఎస్టేట్ ఆరోపణలపై మీడియా సమావేశం నిర్వహించారు ఎమ్మెల్యే స్పష్టం చేస్తూ హైదరాబాద్లో తన వ్యాపారానికి సంబంధించిన ప్రచారాల్లో ఒక్క శాతం కూడా నిజం లేదని జిహెచ్ఎంసీ హెచ్ఎండిఏ అనుమతులతోనే లేఅవుట్లు వేశామని తెలిపారు రెండు వేల పదిహేడులో కృష్ణారెడ్డిపేటలో కొనుగోలు చేసిన ఇరవై ఏడు ఎకరాల్లో ప్రభుత్వ భూమి ఏదీ లేదని రెవెన్యూ హెచ్ఎండిఏ అధికారులు సర్వే చేసి అనుమతులు ఇచ్చిన తర్వాతనే అభివృద్ధి పనులు చేసినట్లు పత్రాలు చూపించారు తమపై ఆరోపణలు చేస్తే సహించ బొమ్మని హెచ్చరించారు ఎక్కడా కూడా ఒక వ్యవసాయ కుటుంబంలో కొట్టి ఒక క్రమ పద్ధతిలో ఎక్కడా కూడా మిస్బిహేవియర్ అంటే డిస్ప్యూట్ ల్యాండ్లో వేలు పెట్టకుండా ఎక్కడా కూడా తగాదాలు ఉన్న ల్యాండ్లో సేలు పెట్టకుండా ఒక పద్ధతి ప్రకారం ఒక సిస్టమ్ ప్రకారం వ్యాపారాన్ని పెంచుకుంటూ ఈ రోజు ఈ సీట్లో కూర్చున్నానంటే నాకు నిబద్ధత అదే అని చెప్పి ఈ ప్రజలందరూ కందుకూరు ప్రజలకు వాస్తవాలు తెలియాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా మేము అందరూ కూడా ఎందుకు చెప్తామని అంటే రెండు వేల పదిహేడులో నేను అప్పుడు రాజకీయాల్లో కూడా లేను సర్పంచ్ అయిపోయిన తర్వాత నేను పచ్చేజ్ చేసి ఇరవై ఏడు ఎకరాల కృష్ణారెడ్డిపేటలో నేను ఒక ఇద్దరు పార్ట్నర్స్ని కలిపి హెచ్ఎండి అంటే కొంతమంది నా గురించి మాట్లాడే ఒక హెచ్ఎండి అబ్రువేషన్ కూడా దిగిన గురించి నా గురించి కూడా మాట్లాడే పరిస్థితి ఎందుకు చెప్తున్నావు అంటే ఒక మెట్రో డెవలప్మెంట్ అథారిటీలో పర్మిషన్ వచ్చిందంటే ఎక్కడా కూడా నాలాలు కబ్జా చేయడానికి లేదు ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్లు కబ్జా చేయడానికి లేదు ఇంకా ఏదన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఫస్ట్ మండల్ సర్వే రిపోర్ట్ వస్తుంది ఆ తర్వాత ఎంఆర్ఓ గారి రిపోర్ట్ వస్తుంది ఆ తర్వాత హెచ్ఎండిఏ ప్లానింగ్ సెక్షన్లో వెరిఫికేషన్కి వస్తారు ఆ తర్వాత హెచ్ఎండిలో లేగల్ టీం ఒకటి ఉంటుంది ఆ లేగల్ టీమ్ కూడా అప్రూవ్ అయిన తర్వాత ఈ ఈ అప్రూవ్స్ అన్ని కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉంటుంది అవన్నీ ఏమీ తెలియకుండా ఎవరో ఒక కాగితం ఇస్తే ఆ కాగితం ఎవడో ఒకటి బణిమాలు ఏదో ఒకటి పెడితే దాని కంటిన్యూ అక్కడ ఏం జరిగింది వాస్తవాలు కనుక్కొని ఆ వాస్తవాలు ఏదైనా తప్పులు ఉంటే అంటే ఇక్కడ రెవెన్యూ వ్యవస్థ తప్పు తర్వాత హెచ్ఎండి వాళ్ళు తప్పు హెచ్ఎండి లేఅవుట్ ఇచ్చిన తర్వాత ఒక సంవత్సరం సంవత్సరం తర్వాత ఆ లేఅవుట్ అప్రూవ్లు అయిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ అన్ని యాజ్ పర్ నామ్స్ ప్రకారం టేపన్లో ఆ లేఅవుట్ కూర్చోబెట్టిన తర్వాత ఆ అన్ని కూడా పర్ఫెక్ట్గా ఉన్న తర్వాతనే ఎన్ఓసీలు ఇస్తారు లేఅవుట్ ఒకసారి ఇస్తారు అది తెలుసుకోవాలి లేఅవుట్ అయిన తర్వాత ఆల్ రెమ్యూటీస్తో సహా పార్కులతో సహా కమిట్మెంట్గా కట్టారా లేదా కమిట్మెంట్గా ఉన్నాయా అవన్నీ పరిశీలించిన తర్వాతనే లేఅవుట్ వస్తుంది దాన్ని కూడా రాజకీయ లబ్ధి కోసం ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు దానికి ఒక పద్ధతి ఉండాలి కంపల్సరిగా నేను కరోనా దావా కూడా అసలు ఎట్లా పడితే అక్కడ పిచ్చి పిచ్చిగా మాట్లాడితే వాస్తవమైన ఆధారాలు ఉంటే చెప్పండి ఏదైనా దేనికైనా నేను కమిట్మెంట్గా ఒక వ్యవసాయ కుటుంబంలో పెట్టి ఈరోజు ఇక్కడ కూర్చున్నానంటే నా పనిలో అంత కమిట్మెంట్ ఉండదు కాబట్టి నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను నేను హెచ్ఎండి లేఅవుట్ అప్రూవ్ చేసి ఇస్తే దాన్ని కూడా అసలు రాజకీయాలకు సంబంధం రెండు వేల ఇరవైకే అది అనవసరం వచ్చింది నేను వచ్చింది ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లోకి వచ్చింది అసలు ఎలక్షన్లకి రెవరికి ఏం సంబంధం ఈ రోజు కూడా నేను ఎక్కడ కూడా అనాథరైజ్ కన్స్ట్రక్షన్ ఈ రోజుకు కూడా కట్టను ఏదన్నా అప్రూవ్ లేఅవుట్లు అయితేనే నేను వ్యాపారం చేస్తాను నా వ్యాపారం అంత శుద్ధశుద్ధిగా ఉంటుంది కంపల్సరిగా హెచ్ఎండియా జిహెచ్ఎంసీ అప్రూవ్ ఉంటేనే నేను పనిచేసి పెడతాను అటువంటి నిబద్ధతం మేము పనిచేస్తాం మా గురించి మాట్లాడేటప్పుడు అక్కడ ఏం జరిగింది అక్కడ వాస్తవాలు తెలుసుకొని దగ్గరదాపు ఎనభై ఎకరాలు వంద ఎకరాలు హైదరాబాద్లో లేవుట్లు వేస్తే ఎక్కడ కూడా హెచ్ఎండియా పర్మిషనా లేకపోతే జిహెచ్ఎంసీ పర్మిషన్ లేవు మేము అక్కడ పంచాయతీ లేవుట్లు లేకపోతే వాగులమిటి వంకల మీటి కట్టే కంపెనీ మాది కాదు తెలుసుకోండి మా కంపెనీ ఏం చేసింది ఎక్కడ చేసింది పని చేసింది ఏమేమి కాగితాలు ఉన్నాయి కాగితాలు లేకపోతే మీరు ఓపెన్గా చెప్పండి అంతేగాని ఏదో ఎమ్మెల్యే ఉన్నాడు ఎమ్మెల్యేకి ఏదో వీడియో పెడితే ఎమ్మెల్యేకి ఏదో డ్యామేజ్ అవుతుంది మీరు పిచ్చి భ్రమ తప్పనిసరిగా ఎవరన్నా ఎటువంటి పిచ్చి వేసేస్తే తప్పనిసరిగా కరోనా స్థావ కూడా వేయడానికి నేను రెడీగా ఉన్నాను ఈ సందర్భం మీ అందరూ కూడా చెప్తాను హిమాలయాల్లో పూజారులు కానీ అలాగే మసీదులో ఉన్న ఇమాముకి మౌములు కానీ గౌరవవేతన కింద వాళ్ళు కూడా సమాజంలో గౌరవంగా బతకాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ ఈ రెండు రెండు వ్యవస్థలకు కూడా మొన్నే మన మైనార్టీస్ ఒక ఫంక్షన్ పెడితే ఆ రోజు ముఖ్యమంత్రి గారు కూడా తొంభై కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఇమాములకి మౌములకి ఇచ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పి అలాగే ఏదన్నా ఒకటి చిన్న ఇష్యూని కూడా పత్రికా సోదరులు మీరు కూడా ఒకసారి ఆలోచించాలి ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పట్టణ అభివృద్ధి ధ్యేయంగా ఒక ఒక నిబద్ధతతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి ఈ నియోజకవర్గ ప్రజలు మనం గెలిపించారు మనం ఏదో ఒకటి చేయాలి ప్రజలకైనా చెప్పుకుని ఒక ఆలోచనతో ముందుకు పోతామంటే ప్రతి దాన్ని కూడా రాజకీయాలు చేయాలని ఒక ఆలోచనతో ముందుకు పోతూ ఉన్నారు కొంతమంది ఎక్కువ నేను వీళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఫస్ట్ పట్టణ అభివృద్ధిలో మీరు భాగస్వాములు అవ్వండి పట్టణ అభివృద్ధిని మీరు కూడా కాంక్షించి ఇంకా ఏదన్నా ఉంటే సలహాలు ఇవ్వండి కానీ నిద్ర ఒక సాంప్రదాయం ఉంది హిందూ దేవాలయాల్లో అలాగే మైనార్టీకి సంబంధించిన దేవాలయాలు ఇంకోటి గవర్నమెంట్ జీవోలు ఇచ్చు ఆ జీవోల ప్రకారం నేను ఒక రోజు నేను రోజు ఎమ్మెల్యే అవుతాను రేపు ఇంకొక ఆయన అవుతాడు ఈరోజు ఇంకొక ఆయన అవ్వచ్చు ఎమ్మెల్యే ఒక జీవో ఒక సిస్టమ్ ఒక పద్ధతి ఉండదు ఆ పద్ధతి ప్రకారం మనమందరం కూడా నడుచుకోవాల్సిన అవసరం దాన్ని కూడా కాంట్రవర్సలు చేసి మనం మాట్లాడుకోకూడదు ఒక పద్ధతి ఉంటుంది ఆ పద్ధతి ప్రకారం మాట్లాడుకుంటే అందరూ కూడా గౌరవం ఉంటుందని చెప్పి అభివృద్ధిలో మీరు భాగస్వాములు అవ్వండి ఉంటే సూచనలు చేయండి మేము కూడా మేము మంచి సూచనలు లేవనంటే దాన్ని కూడా స్వీకరిస్తాం అందరం కలిసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలే కానీ దాన్ని కాంట్రవర్షలు చేసి దాంట్లో ఏదో భూతార్థం పెట్టి చూసి ఎక్కడ ఉన్నాయా అనేది చూడాలని మానుకుంటే మీరు అందరూ కూడా కొందుకూరు అభివృద్ధిలో భాగస్వాములు అవుతారని చెప్పి ఈ సందర్భంగా మేము అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం